చాలా స్పష్టంగా చెప్తాను.
ఎన్నికల కమిషన్ ఇప్పటికే వాలంటీర్లను విధులకు వెళ్ళకూడదని చెప్పింది. కానీ కొంతమంది రాజీనామా చేయించి ఎన్నికల విధులకు వాడుకునే పరిస్థితికి వచ్చింది. దీన్ని ఏ విధంగా ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకెళ్తారు?
నేనేమంటానంటే వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత వాళ్ళ మాట ఎవరు వినరుగా, ఈ గవర్నమెంట్ రాదు, వినరు ఎవరు.
అయినా వాళ్ళ దగ్గర ఆ 50 ఇళ్లకు సంబంధించిన డేటా,
డేటా మొత్తం ఉంటుంది కదా సార్.
అది కూడా ఉంది, అది కూడా ఉంది.
గోప్యత వివరాలన్నీ ఉంటాయి కదా సార్.
దాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఐప్యాక్లో పెట్టుకొని, వాలంటీర్ దగ్గర పెట్టుకొని, వాళ్ళ ఫోన్లో యాప్లో పెట్టుకొని అధికార దుర్వినియోగం చేస్తున్నారు. ఆ ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఆ ఫోన్లు కూడా సరెండర్ చేసుకోవాలి. ఏదైతే ప్యాకేజ్ ఉందో, సాఫ్ట్వేర్ ఉందో అవన్నీ సీజ్ చేయాలి. లేకపోతే వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది, ఫోన్లు ఉంటాయి, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, నేను ఏమేమి ఇచ్చా అవన్నీ చెప్తూ ఉంటారు. అది కూడా ఇమీడియట్గా చేయమని మేము ఇచ్చాం. మళ్ళీ మేము ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తాం.
సార్, ఇప్పుడు 7 సార్లు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారు. కనీసం కుప్పానికి ఆయన నీళ్లు కూడా వేయలేదు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అలాంటి పెద్ద మనిషిగా మీరు ఓట్లు వేసి గెలిపించేది మొన్న బహిరంగ సభలో మీ పైన మాట్లాడినటువంటి తీరు, దానిపైన ఎట్లా మీరు రియాక్షన్ అవుతారు?
నేను అడుగుతున్నా, కుప్పంలో నేనేం చేశానో వాళ్ళు చెప్పక్కర్లా. చిన్న పిల్లోడిని 6వ తరగతి వాడిని అడిగి చెప్తాడు. నీకు తెలీదా? నువ్వు చెప్పుండాలి వాళ్ళకి. నీకు బుద్ధి ఉందా లేదయా? ఆయన ఏం చేశాడు? ఆ మెడికల్ కాలేజ్ అయింది, స్కూలు అయింది, రోడ్డు అయింది, స్ట్రీట్ లైట్ అయింది, కమ్మోడు అయింది, ఆయనే గుర్తుపెట్టుకోండి మీరు. నువ్వు నడిచే రోడ్డు కూడా ఆయన వేసింది అని చెప్పాల్సింది. నువ్వు మాట్లాడడం ఏంటి? కుప్పానికి ఏం చేశాను నేను? పులివెందుల నేను చేశా, నువ్వు వచ్చి ఇక్కడ ఏం చేయలే. ఎప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినా కుప్పం పైన సీత కన్నేశారు, అభివృద్ధి ఆగిపోయింది. లాస్ట్ టైం రాజశేఖరుడు వచ్చి ఏం చేశాడు? ఇజ్రాయెల్ టెక్నాలజీ నిలిపేశాడు. గుర్తుపెట్టుకోవాలి మీరన్నీ. ఇక్కడ కాడా ఆఫీస్ ఉంటే దాన్ని రిమూవ్ చేశారు. ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేశాడు? ఒక్క డెవలప్మెంట్ చేశాడా? మొత్తం నాశనం చేశాడు. వీళ్ళు మాట్లాడడం ఏంటి? కుప్పం యొక్క ఆస్తుల్ని, సంపదని కొల్లగొట్టారు. గ్రనైట్, శాండ్, ల్యాండ్స్ అన్నింటిలో వీళ్ళ ఇష్ట ప్రకారం చేశారు. కాబట్టి ఎవ్వరు ఇక్కడ నమ్మరు. కుప్పంలో నీతి నిజాయితీ ఉంది, ప్రజల్లో ఒక పద్ధతి ఉంది. అందుకే నేను ఏ ఎలక్షన్ కూడా రాకుండా వాళ్ళే గెలిపిస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళే ఒక లక్ష్యం పెట్టుకున్నారు, 1,00,000 మెజారిటీ. ఆ 1,00,000 మెజారిటీ మీరు చూస్తూ ఉంటే అనిపిస్తుంది మీకు ఏ విధంగా స్పందిస్తున్నారని. అంటే ఇక్కడ వాళ్ళ యొక్క కుప్పిగంతులు ఏం పనిచేయవు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నే గుండిశెట్టిపల్లి దగ్గర చూశారు మీరు. ఆ భూమి దేవాలయం భూమి, బసవేశ్వర స్వామి మాన్యం, 8 ఎకరాలు, 5 సంవత్సరాలు రక్షించాం. ఇప్పుడు